హాయ్ అండి, welcome back to my channel అండి. ఈరోజు వీడియోలో మైసూర్ పాక్ స్వీటు ఎలా చేయాలో చూద్దామండి. ఈ స్వీటు ఇంట్లోనే మృదువుగా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా స్వీట్ షాప్లో చేసే టిప్స్తో ఎలా చేయాలో చూద్దామండి. వీడియో ఎక్కడ క్లిక్ చేయకుండా చూడండి. మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుందండి. ముందుగా ఓ బౌల్ నిండా శనగపిండి తీసుకుని జల్లెడ పట్టుకోవాలండి. జల్లెడ పట్టుకోవడం వల్ల మైసూర్పాకు గుల్లగా సాఫ్ట్గా వస్తుందండి. జల్లెడ పట్టే తీసుకోవాలండి పిండి. మొత్తం పిండి అంతా ఇలా జల్లెడ పట్టి వేయించుకోవాలండి. నేను పెనంలోనే జల్లెడ పట్టేసాను, అదే పెనంలో వేయించేసుకుంటున్నాను. ఇది బాగా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టి వేయించుకోవడం వల్ల మాడకుండా అడుగు బాగాన దోరగా వేగుతుందండి పిండి. ఇలా కలర్ మారేంత వరకు దోరగా వేయించుకోవాలి. పిండి ఎంత బాగా వేయించుకుంటే అంత బాగా వస్తాయండి మైసూర్పాకు. చక్కెర అదే బౌల్లోని తీసుకోవాలి, ఒకే కొలత పెట్టుకోవాలండి. నెయ్యి గడ్డకట్టు ఉంటే కొద్దిగా వేడి చేసుకుంటే సరిపోద్దండి. వేయించేసుకుని పిండి ఓ బౌల్లో తీసేసుకుని ఇదే పెనంలోని చక్కెర వేసుకుని సరిపడా నీళ్ళు పోసుకుని పాకం పట్టాలండి. తీగ పాకం వస్తే సరిపోతుంది. నెయ్యి ఇలా ఉండకుండా కొద్దిగా కరిగితే సరిపోతుంది. ఇలా ఉంటే సరిపోద్దండి నెయ్యి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న పిండిలోని ఈ నెయ్యి సగం తీసుకుని ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి.
ఇలా కలిపి పెట్టుకోవడం వల్ల మనం పాకంలో వేయగానే పిండి గడ్డలు కట్టకుండా సాఫ్ట్గా ఉంటుందండి. మొత్తం పిండి అంతా ఈ కంటెస్టీలో కలుపుకుని పెట్టుకోవాలి. పాకం మరిగేటప్పుడు చూసుకుంటూ ఉండాలి పాకం వస్తుందో లేదో. ఇలా పట్టుకుని చూస్తే మనకి చేతికి తీగల్లాగా వస్తే పాకం వచ్చేసినట్లే. చూసారా, పాకం వచ్చేసింది. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండిని ఇందులో వేసేసుకుని కలుపుతూ ఉండాలండి బాగానే. ఇలా కలుపుతూ మనం ఎగస్ట్రాగా ఉండిపోయిన నెయ్యిని యాడ్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. నెయ్యి మొత్తం ఇందులో అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మళ్ళా నెయ్యి పోసుకుంటూ దగ్గర పడేంత వరకు ఇలా కలపాలి. మొత్తం నెయ్యి అంతా కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి మిగిలింది. ఈ పిండిని ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయండి మైసూర్పాకు. కలపడంలోనే ఉన్నదండి. యాలకుల పొడి యాడ్ చేసుకున్నాను నేను. చివరిగా యాడ్ చేసుకోవడం బాగా స్మెల్ వస్తుందండి. ఇలా కలుపుతూనే ఉండాలండి. మనం దించి వేరే పాత్రలో వేసుకునేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి, కంటెస్టివ్గా వచ్చేంత వరకుని.
మొత్తం పిండి అంతా దగ్గర పడిపోయిందండి. మనకి కంటెస్ట్ ఎలా ఉన్నదో చూసుకోవాలంటే మైసూర్పాకు మిక్స్ ఒక ప్లేట్లో తీసుకుని చూసినట్లయితే ఇలాగా చిన్న బౌల్ కింద వస్తే మనకి మైసూర్పాకు కంటెస్ట్ వచ్చేసినట్టే. మొత్తం నెయ్యి అంతా యాడ్ చేసుకుని చివరిగా ఒక పాత్రకి ఇలా నెయ్యి రాసేసుకుని, మనకి ఒక పాత్ర సరిపోతే వేరే పాత్ర కూడా తీసుకోవచ్చు. ఇలా స్టీల్దైనా సరే, లేకపోతే కేక్ వేసుకునే బౌల్ అయినా సరే అందులో ఇలాగ వేసుకుంటే మనకి ఏ దలసరి కావాలితే ఆ దలసరి ఇలా వేసుకుంటే సరిపోతుంది. నేను 2 ఆటల్లో వేసానండి ఈ పిండి మొత్తం. వేసుకుని కొద్దిగా ఒక 10 నిమిషాలు ఆగి ఇలా పీసెస్ కింద కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటే ఒక గంట అలా పెట్టేసుకుంటే చల్లారిపోతాయండి పూర్తిగాని. నేను ఈ షేప్లో కట్ చేశాను. ఒక గంట తర్వాత ఆరిపోయిన తర్వాత ఇలాగా పంపేసుకున్నాను నేను వేరే పాత్రలోకి. మనం కట్ చేసి పెట్టాం కదా, పీసెస్ కింద అలా వచ్చేస్తాయండి. చూసారా ఎంత బాగా వచ్చినాయో మైసూర్పాకు. చాలా సాఫ్ట్గా మృదువుగా ఉంటాయండి, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా. ఈ మైసూర్పాకు స్వీట్ షాప్లో మాదిరిగానే ఉంటాయి. ఇలా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు మైసూర్పాకు. చాలా సింపుల్ మెథడ్లోని. టేస్ట్ అయితే చాలా బాగుందండి, చాలా బాగా వచ్చినాయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మై